Mega power star Ram Charan, ఉపాసనల మధ్య అన్యోన్యత గురించి చెప్పాల్సిన పనిలేదు. చరణ్ షూటింగ్లు లేకపోతే ఇంట్లోనే సమయాన్ని గడుపుతాడు. బేబీ క్లింకారాతో, భార్య ఉపాసనతో టైమ్ పాస్ చేస్తారు. క్లింకారా నెలల పాపాయి కావడంతో వెకేషన్లకు వెళ్లలేకపోతున్నారు. లేదంటే కుమార్తెను పట్టుకుని అన్ని దేశాలు చుట్టేసేవారు. తాజాగా చరణ్, ఉపాసన కలిసి ఉన్న ఓ ఫోటోను ఇన్స్టాలో వైరల్ అవుతుంది. అందులో దంపతులిద్దరూ అద్భుతమైన కళ్లు చెదిరే లొకేషన్ని ఆస్వాదిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఎదురుగా ఎత్తుగా ఉన్న నునుపైన కొండలు, అక్కడక్కడా పచ్చని చెట్ల రమణీయతను చరణ్ ఆస్వాదించడం గమనించొచ్చు. చరణ్కి ఆపోజిట్లో ఉన్న ఉపాసన నవ్వుతూ వాక్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. హిల్ స్టేషన్ నుంచి క్యాప్చర్ చేసిన లింక్ ఇలా ఉంది. ఇందులో Charan gold colour shirt, cement colour pant ధరించారు. ఉపాసన వైట్ కలర్ షర్ట్పై మ్యాచింగ్ సిమెంట్ రంగు పాయింట్ని ధరించారు. ఉపాసన కళ్లకు కూలింగ్ గ్లాసెస్ కూడా ధరించారు. ఇద్దరు వెకేషన్కి వెళ్లిన సమయంలో తీసిన పిక్ ఇలా ఉంది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. ఈ ఫోటోను ఉద్దేశించి ఉపాసన ఆసక్తికర పోస్టు షేర్ చేశారు. జీవిత భాగస్వామి నుంచి తనకు ఎన్ని రకాలుగా సహకారం లభిస్తుందో చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. భర్తగా చరణ్ స్థానం గురించి ఎంతో గొప్పగా వివరించారు. ఈ సమావేశాన్ని ఇంత ప్రత్యేకంగా చేసినందుకు జీవిత భాగస్వాములందరికీ ధన్యవాదాలు తెలియజేశారు ఉపాసన. లవ్ సింబల్ కూడా జోడించారు. మెగా అభిమానుల్లో ఈ పిక్ ఆసక్తికరంగా మారింది. నిన్న మొన్నటి వరకు హైదరాబాద్లోనే కనిపించిన ఈ జోడీ సడన్గా ఎక్కడికి వెళ్లారంటూ సందేహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. శంకర్ దర్శకత్వం వహిస్తున్న సినిమాపై భారీ అంచనాలున్నాయి.